శ్రమ.
అపవాది తనకు సహాయము కొంచెమే అని తెలుసుకొని
అపవాది తనకు సమయము కొంచెమేనని తెలుసుకొని
బహు క్రోధము గలవాడై మీ యొద్దకు దిగివచ్చి ఉన్నాడని
బహు క్రోధము గలవాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడు.
ఉన్నాడని
చాలు ప్రియారా, ఈ పూట పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయాన్ని రేపుతున్నటువంటి విషయం ఏమిటంటే, అపవాదిని ఎదిరించడానికి, అపవాదిని జయించడానికి దేవుడు మనకిచ్చిన వర్ణ వనరులు ఏమిటి? అపవాదిని ఎదిరించడానికి, అపవాదిని జయించడానికి దేవుడు మనకిచ్చిన తాళపు చెవులు ఏమిటో అవి కొన్ని నేను మీతో చెప్పాలని ఆశపడతా ఉన్నాను. ప్రియులారా, ఈ దినాన అనేక మంది అనేక మంది అపవాది యొక్క దాడికి గురైపోయి, అపవాది యొక్క చేతిలో చిక్కుకుపోయి భయంకరమైన పరిస్థితుల్లోనికి చాలా మంది వెళ్ళిపోతా ఉన్నారు. అపవాది కూడా తీవ్రంగా పనిచేస్తా ఉంది. ఎందుకని అని అంటే తనకు సమయము కొంచెమేనని తెలుసుకొని, ఈ మాట వినండి, అపవాదంట ఒక విషయం తెలుసుకుందంట, నాకింకా టైం కొద్దిగానే ఉంది, ఆ తర్వాత తప్పకుండా దేవుడు నన్ను బంధించేస్తాడు అని అపవాదంట తెలుసుకుని, తనకు సమయము కొంచెమేనని తెలుసుకుని బహుక్రోధము గలవాడై ప్రియులారా ఈ భూమి మీదక దిగి వచ్చి ఉన్నాడని దేవుని యొక్క వాక్య భాగం తెలియజేస్తా ఉంది. ఈ రోజున దయచేసి అందరూ నా వైపు చూస్తూ ప్రశాంతంగా వాక్యం వినాలని తెలియజేస్తున్నాను. నా వైపు చూడాలి అందరూ. నాన్న కొన్ని నిమిషాలు, ఎక్కువసేపు ఈరోజు ఏమి చెప్పడానికి ప్రియులారా నిలబడలేదు, కానీ కొన్ని విషయాలు త్వర త్వరగా చెప్పేసి ప్రార్థన చేసి పంపించేస్తాను. ఎందుకంటే ఈరోజు ఐదు ఆరాధనలు ఉన్నాయి కనుక ఇంకా ఇంకొక రెండు ఆరాధనలు మిగిలే ఉన్నాయి. ఇప్పుడు మూడు, ఇది మూడు ఆరాధనలు కనుక త్వరగానే కాస్తంత త్వరగానే ముగించే ప్రయత్నం నేను చేస్తాను నా వంతుగా. తర్వాత దేవుని చిత్తం. చేతులు గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అపవాదిని జయించాలి మనం, అపవాదిని ఓడించాలి. కానీ ఈ రోజున అపవాది చేతుల్లో చిక్కుకుపోయారు, అపవాది చేత పీడించబడుతున్న వారు అనేక మంది ఉన్నారు. ఏమంటే ఎందుకు అపవాదితో పోరాడాలి? అసలు అపవాది చేతిలో మనం ఉన్నామని మనకు ఎలా తెలుస్తుంది? అపవాదిని ఒకవేళ గద్దించకపోతే ఏం జరిగింది మన జీవితంలో? అలాగే అపవాదిని జయించ వనరులు దేవుడు మనకిచ్చాడు. ఎలాంటి విషయాలన్నీ కూడా నేను మీతో చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. అపవాదిని ఎందుకు జయించాలి, ఎందుకు పోరాడాలంటే, యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనం చదివితే అక్కడ ఇలాగ రాయబడి ఉంది. చూడండి ఒకసారి.
దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకును వచ్చును గాని మరి దేనికి రాడు.
దొంగ దొంగతనమును, హత్యను, నాశనము చేయుటకును వచ్చును గాని మరి దేనికి కూడా రాడు. ప్రియులారా, దొంగ దొంగతనం చేయడానికే వస్తాడు. దేవుని యొక్క వాక్య భాగం తెలియచేస్తుంది, అపవాది దొంగ. వాడు దొంగ చాటుగా ఏదేను తోటలోనికి వచ్చాడు. దేవుడు చూస్తుండగా రాలేదు. ప్రియులారా, దొంగ మాటలు చెప్పాడు. వాడు దొంగ అని పరిశుద్ధ బైబిల్ తెలియచేస్తా ఉంది. ఇంకా ఏముందో తెలుసా? వాడు అబద్ధికుడు, అబద్ధములకు జనకుడు అని కూడా పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెలియచేస్తా ఉంది. అపవాదికి చాలా పేర్లు ఉన్నాయి. ఘట సర్పమని, ప్రియులారా, ఇంకా దొంగని, అబద్ధికుడని, సత్య విరోధని, ధర్మ విరోధని, క్రీస్తు విరోధని, ఇలాగున భయంకరమైన నామాలు, భయంకరమైన పేర్లు అపవాది కూడా ఉండినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయడానికి వస్తాడు కానీ మరి దేనికి రాడు. అపవాది ఎందుకు వస్తాడంటే దొంగతనం చేయడానికి వస్తాడు. ఈ రోజున చాలా మంది దగ్గర వాడు దొంగతనాలు చేసేస్తున్నాడు. ఒకవేళ కనబడే దొంగ అనుకోండి, హలో నా వైపు చూస్తూ వినండి, కనబడే దొంగ అనుకోండి, తప్పకుండా మనం ఏం చేయగలం? పట్టుకోగలం, లేకపోతే పోలీసులకి చెప్పగలం, లేకపోతే మనమే నాలుగు దెబ్బలేసి చెట్టు కట్టేసి ప్రియులారా కీళ్ళు ఇరగదీసేస్తాం. కానీ వీడు కనబడడు కదా, కనబడకుండా పని చేస్తున్నాడు. మనుషుల యొక్క మనసుల్లో పనిచేస్తున్నాడు, మనుషుల యొక్క హృదయంలో పనిచేస్తున్నాడు, మనిషి యొక్క దేహంలో పనిచేస్తున్నాడు. ప్రియులారా, చాలా మంది గృహాలలో పనిచేస్తున్నాడు, చాలా మంది పొలాలలో పనిచేస్తున్నాడు. ప్రియులారా, చాలా మంది జీవితాల మీద ఇతడి యొక్క ప్రభావం పనిచేస్తూ ఉండినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. వీడు దొంగ, దోచుకుంటాడు. ఏం దోచుకుంటాడు అని అంటే ప్రియులారా, మన ఆరోగ్యం దోచుకోవచ్చు, మన ఆశీర్వాదం దోచుకోవచ్చు, ఇంకా చెప్పాలంటే మన లోపల దేవుడు పెట్టిన సంతోషాన్ని దోచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. సమాధానాన్ని దోచుకుంటాడు, సంతోషాన్ని దోచుకుంటాడు. ఏదో తెలియని ఒకలాంటి చింతను మన లోపల పెడతాడు. ఇంకా అసలు ప్రభువుతో ఉండే ఉండకుండా, ప్రభువులో ఆనందించకుండా మనల్ని పూర్తిగా ఏం చేస్తాడంటే దేవునికి దూరము చేసేస్తాడు. వాడు పనే అది, వాడు దొంగ, దోచుకునేవాడు అని పరిశుద్ధ బైబిల్ తెలియచేస్తా ఉంది. ఈ రోజున చాలామంది జీవితాల్లో సంతోషం లేదు. అపవాది దోచేసుకున్నాడు. సంతోషంగా ఉండాలి, కానీ సంతోషంగా ఉండరు వాళ్ళు. చాలామంది జీవితాల్లో సమాధానం లేదు. నిజం చెప్పాలంటే వారు అందరితో సమాధానం కలిగి ఉండాలి, వారి హృదయంలో సమాధానం ఉండాలి, వారి మనసులో సమాధానం ఉండాలి, అందరితో సమాధానం ఉండాలి, కానీ సమాధానం లేదు. ఈ రోజున చాలామంది జీవితాలు ఇప్పటికే దీవించబడి అప్పుల్లో కాదు నిలవలో ఉండాలి. కానీ విచారకరమైన విషయం ఏంటంటే ఉన్న అప్పులే తీర్చడానికి అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతున్నారు. చాలామంది చక్కగా ఆరోగ్యంగా ఉండాలి, కానీ విచారకరమైన విషయం ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు అనారోగ్యంగానే ఉంటారు. ఎప్పుడు చూడండి నీరసమే.
కొంతమంది చూడండి, ఎప్పుడైనా ఒకసారి నీరసం అనుకోండి, ఎప్పుడైనా ఒకసారి అనారోగ్యం అనుకోండి, పోలే అమ్మా కడుపులో నొప్పో, కాలు నొప్పో, నడుము నొప్పో అనుకోవచ్చు. కానీ విచిత్రం చూడండి, కొన్నిసార్లు కొంతమందికి ఎప్పుడు కదపండి, అసలు పొద్దున్నే లెగుతువే ఏమని లెగుతారు? అసలు లెగుతువే నీరసం అని ఆ పదం వచ్చాకే మంచం మీద నుంచి అడుగు కింద పెట్టాలి. అసలు కింద పెడతామే, ఈరోజు ఏంటో బాగా నీరసంగా ఉంది. మీకు అర్థమైందా? మూడు వందల ఎప్పుడు ఎవరితో చెప్పండి, ఏ విషయాలు చెప్తారు? నీరసం విషయాలే. ఆరోగ్య సంబంధమైన విషయాలు ఎప్పుడు చెప్పరు. సంతోషంతో ఉండరు వీళ్ళు. ఎందుకు మూడు వందల అరవై ఐదు రోజులు నీరసంగా ఉండడం ఏంటండి? ఎప్పుడైనా ఒకసారి అనారోగ్యం నీరసంగా ఉందంటే ఏమోలే, శరీరంలో ఉన్నాం కదా, ముక్కున్నంతకాలం పడిసి ఉంటుంది అన్నట్టుగా శరీరంలో ఉన్నాం కాబట్టి ఏదో బలహీనతలు ఉంటాయిలే అనుకోవచ్చు. కానీ మూడు వందల అరవై ఐదు రోజులు నీరసం ఏమిటండి? కనుక ఇది ఒక అపవాది దాడి. ఇలాగున ఆరోగ్యాల మీద దాడి చేస్తున్నాడు, ఆరోగ్యం దోచుకుంటున్నాడు, సంతోషాన్ని దోచుకుంటున్నాడు, సమాధానాన్ని దోచుకుంటున్నాడు, మన సంపద దోచుకుంటున్నాడు. ఇలాగున అనేక మంది వ్యక్తుల జీవితాలలో అనేకమైన దోచుకుంటున్నాడు. ఎందుకంటే వాడు దొంగ. అసలు మా దగ్గర నుంచి ఏమీ దోచుకోలేదు పాస్టర్ గారు అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? మీకు అర్థమైందా? ప్రతి ఇంట్లో ఏదో ఒకటి ఏం చేస్తున్నాడు వాడు? ప్రతి ఇంట్లో సమాధానం, అందరూ హ్యాపీగా ఉన్నారు అనుకో, వాడు వస్తాడు. వాడు ఇంత హ్యాపీగా ఉండడం నాకు అది మొత్తానికి ఎవరో ఒకరిలో పనిచేస్తాడు. ఎవరు వీక్గా ఉంటే వారిలో దూరేస్తాడు. వెంటనే అక్కడ ఉండేటువంటి సంతోషము, ఆ అట్మాస్ఫియర్ అంతా కూడా తీసేస్తాడు. అక్కడ ఆ వాతావరణం అంతా మార్చేస్తాడు. ఎక్కడైతే సమాధానంగా ఉన్నారో అక్కడికి వస్తాడు. మీరెంత సమాధానంగా ఉండడం నాకు చిన్న గొడవ వేసేస్తాడు అంతే. ఇక ఆ గొడవతో లాక్కోలేక మీకోలేక మొత్తం మీద ఇంక ఎన్ని రోజులకి సెట్ అవుతామో తెలీదు. కొంతమంది కొంతమంది అయితే వెంటనే సెట్ అవుతారు, కొంతమందికి అయితే మూడు రోజులు పడుద్ది, కొంతమందికి ఏడు రోజులు పడుద్ది, కొంతమందికి ఏమో నెల, కొంతమంది సంవత్సరం, కొంతమందికి ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఇంకా సమాధానం రాదు. ఈ రోజున వాక్యం వింటున్న బిడ్డలారా, ఇలాగున అపవాది దోచుకునేవాడిగా ఉన్నాడు మాత్రమే కాదు, వాడంట హత్య చేయడానికి వచ్చాడంట, నాశనం చేయడానికి వచ్చాడంట. ఇప్పుడు చెప్పండి, నాశనం చేసేవాడని, ఈ దోచుకునేవాడని, ఈ భయంకరంగా మనలను హత్య చేయడానికి అంటే చంపడానికి కూడా పూనుకుంటున్న వాడిని ఇప్పుడు మనం ఉంచుకోవాలా లేకపోతే తెంచుకోవాలా? అది కదా సంగతే. వాడిని మనం ఉంచుకోవడం కాదు, వాడిని గద్దించాలి, వాడిని ఎదిరించాలి. అందుకనే పరిశుద్ధ బైబిల్ తెలియజేస్తుంది, మీరు పోరాడునది శరీరులతో కాదు కానీ ఆకాశ మండలమందున దురాత్మలతోనూ ప్రధానులతోనూ ఆ వాయుమండల సంబంధమైన అధికారులు లోకనాథులతోనూ మీరు ఏం చేస్తున్నారు?
పోరాడుచున్నారు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ రోజున దేవుని పిల్లలమైన మనందరం కూడా ఒక యుద్ధ భూమిలో ఉన్నాం, మనం పోరాడుతూ ఉన్నాము. ఈ రోజున వాడు దోచుకుని వెళ్ళిపోతుంటే కొన్నిసార్లు కొంతమందికి ఎలా పోరాడాలో తెలియక ఇంకా అలా ఉండిపోతున్నారు అంతే. ఈ రోజున వాడు ఎత్తుకుని వెళ్ళిపోతుంటే, దోచుకుని వెళ్ళిపోతుంటే, సమాధానాన్ని ఎత్తుకుని వెళ్ళిపోతుంటే, సంతోషాన్ని ఎత్తుకుని వెళ్ళిపోతుంటే, ఆరోగ్యాన్ని ఎత్తుకుని వెళ్ళిపోతుంటే, ఎంతో రాత్రనక పగలనక కష్టపడుతున్న కష్టార్జితాన్ని వాడు ఎత్తుకుని వెళ్ళిపోతుంటే మనం చూస్తూ ఊరుకోవడం కాదు, వారిని జయించాలి. ఇప్పుడు ఉదాహరణకు మన ఇంట్లోనికి వచ్చి కోతో కుక్కో ఏదో ఎత్తుకుని వెళ్ళిపోతుంది అనుకో, చూస్తా ఊరుకుంటావా? మొత్తానికి మనకున్న ఓపిక కొద్దీ మనం ఏం చేస్తాం? గదాయిస్తాం, కర్ర పట్టుకుంటాం, బెదిరిస్తాం, మన వస్తువుని మనం కాపాడుకుంటాం. నేనేమంటున్నానంటే ఈ రోజున కనబడకుండా ఈ అదృశ్య లోకంలో ఎవరు పనిచేస్తున్నారో తెలుసా? డెవిల్ స్పిరిట్స్ పనిచేస్తున్నాయి. ఇదొక అదృ మన మన కంటికి కనబడే లోకం వేరు, కంటికి కనబడిన లోకం వేరు. అందుకనే దృశ్యమైనవి ఉన్నాయి, అదృశ్యమైనవి ఉన్నాయి. ఇది మీరు అర్థం చేసుకోవాలి. దృశ్యమైనవి మనకు కనబడుతున్నాయి, పదార్థాలు వస్తువులు మనకు కనబడుతున్నాయి, కానీ అదృశ్యమైనవి ఉన్నాయి. అదృశ్యమైన లోకం ఒకటి ఉంది. అదృశ్యమైన లోకంలో ఎవరు పనిచేస్తారంటే అపవాది పనిచేస్తుంది. అదృశ్య శక్తులు ఉన్నాయి. అదృశ్యమైనటువంటి రీతిలో ఆ అదృశ్య లోకంలో డెవిల్ స్పిరిట్స్ పనిచేస్తున్నాయి. ఇది ప్రియులారా ఒక మాదిరిగా ఏదో నామకార్థమైన భక్తి చేసే వాళ్ళకి, అలాగే మారు మనసు లేని వాళ్ళకి, అలాగే రక్షణ లేని వాళ్ళకి అది అర్థం కాదు. కానీ తప్పకుండా మారు మనసు పొంది ఆత్మలు ఎదిగిన వారికి ఆ డెవిల్ స్పిరిట్స్ యొక్క ఆ ప్రభావం, ఆ అట్మాస్ఫియరు, ఒకవేళ డెవిల్ స్పిరిట్స్ పనిచేస్తే ఆ వాతావరణం ఎలా ఉంటుందో, ఆ పరిస్థితి ఎలా ఉంటుందో, దేవుడు పనిచేస్తే ఆ పరిస్థితి ఎలా ఉంటుందో, ఆ కాన్షియస్ అంటే ఆ స్పృహ, ఆ రకమైనటువంటి అనుభూతి తప్పకుండా అర్థమైద్ది. ఇప్పుడు నేను చెప్పే వర్తమానం కొంతమందికి అర్థం కాదు, ఊరుకోని పాస్టర్ గారు అని అనుకుంటారు మీరు. కానీ విషయం ఏంటంటే కనబడకుండా పనిచేస్తున్నటువంటి దురాత్మలు ఉన్నాయి, దురాత్మలు ఉన్నాయి. వాటి నుంచి మనం విడుదల పొందాలి. అట్ the same time వాటి చేత బంధించబడిన వారికి మనమే ఏమివ్వాలి? విడుదల ఇవ్వాలి. మనమే పోరాడి అపవాది చేతిలో నుంచి ఆ బిడ్డలను రక్షించాలి. హల్లెలూయా. మీకు నా మాటలు అర్థమవుతున్నాయా? అదృశ్యమైన లోకం ఒకటి ఉంది, దృశ్యమైనది ఉంది, అదృశ్యమైనది ఉన్నది. ఈ అదృశ్యమైన లోకంలో అదృశ్య శక్తులు భయంకరంగా డెవిల్ స్పిరిట్స్ పనిచేస్తా ఉన్నాయి. అవేం చేస్తున్నాయి అంటే మానవుల మీద, మానవుని యొక్క ఆలోచన మీద, మనస్సు మీద, హృదయం మీద, దేహం మీద దాడి చేస్తా ఉన్నాయి. మనం వాటితో పోరాడాలి. మనందరం ఇప్పుడు ఎక్కడున్నామంటే ఆ యుద్ధ భూమిలో ఉన్నాం. పోరాడాలి, పోరాడాలి, పోరాడాలి.
ఈ పోరాటంలో లోక సంబంధమైనటువంటి ఆయుధాలు పనికిరావు. కొన్నిసార్లు కొంతమంది సైతానికి నిమ్మకాయ అంటే భయం అనుకుని నిమ్మకాయ కట్టేస్తారు. నేనంటా నిమ్మకాయ అంటే భయం అనుకుంటా నిమ్మ తోటలు కూడా దురాత్మలు తిరుగుతున్నాయి. మరి ఏమంటే మన ఏరియాలో నిమ్మ తోటలు లేవా? అసలు ఇన్ని నిమ్మ తోటలు కలిగిన మన మన ఏరియాలో, మన ప్రాంతంలో, మన మండలంలో మరి పంచాయతీ ఏంటండి? అసలు మన మండలంలో ఉన్న నిమ్మ తోటలు ఏ మండలంలో లేవేమో అనుకుంటాను నేను. ఎందుకంటే అంతా ఆ రాజుపాలెం నుంచి అటు వెళ్తే అన్ని నిమ్మ తోటలేగా. మరి ఇన్ని నిమ్మకాయలు ఉన్న మన ఏరియాలో ఆ అమ్మలు పని చేస్తావేటండి? అల్లే అంటే నిమ్మకాయలకి ఏమీ జడవండి. నిమ్మకాయ అనేది ఒక సంబంధమైన ఒక కాయ, ఒక ఒక పదార్థం అది. కొన్నిసార్లు కొంతమంది ఎండుమిరకాయలకి జడిసిపోద్ది అనుకుంటారు. ఇదేంటి ఎండుమిరకాయలు మీ పోపు డబ్బాలో లేదేటి? మరి ఇంకా ఇంట్లో పని చేస్తావేటండి? మీ తాలింపు దినుసులు పెట్లు ఎన్ని ఎండు ఎండుమిరకాయలు లేవు, అయినా వచ్చేస్తుంది అది. అయినా ఇంట్లో గొడవలు ఎట్టేస్తుంది భార్యాభర్తల మధ్యలో. పోపు డబ్బాలో ఎండుమిరకాయలు పెట్టుకుని కూడా మరి అది వచ్చేసి మీ ఇద్దరి మధ్యలో గొడవ పెట్టేస్తున్నట్టు. అంటే ఎండుమిరకాయలు అన్నా దానికి ఏం లేదు, దానికి అసలు భయం లేదండి ఎండుమిరకాయలు అన్నా. కొంతమంది చీపురు కట్టకు భయపడిపోద్ది అనుకుంటారు. అచ్చా ఏమండి, చీపురు కట్టకు భయపడుతుంది, ఎండుమిరకాయకి భయపడతా, నిమ్మకాయకి భయపడతా. కొంతమంది పాత చెప్పు, అరిగిపోయిన చెప్పు కట్ట, దా చెప్పుకు భయపడిపోద్దండి. మన ఇంటి ముందు ఎప్పుడు ఎన్ని చెప్పులు ఉంటాయి. కొంతమంది ఏమో కత్తి కత్తిని ఎత్తుకాడ పెట్టుకుంటారు. ఇలాగున రకరకాల ప్రయత్నాలు చేస్తారు. కానీ పదార్థాలకు అది ఏమీ కూడా లొంగనే. అపవాది భయపడేవి కొన్ని ఉన్నాయి, అపవాదిని భయపెట్టగలిగినవి ఉన్నాయి. అవి భూ సంబంధమైనవి కాదు, ఈ లోక సంబంధమైనవి కాదు, అది శరీర సంబంధమైనవి కాదు. అవి దేవుడే మనకి యుద్ధోపకరణాలుగా ఇస్తున్నాడంట. చూడండి, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదువుకుందామా?
మీరు మేము శరీరధారులమై నడుచుకొనుచున్నను
ఆ మేము శరీరదారులమై, ఇంకా బాడీలోనే ఉన్నాం, శరీరదారులమై నడుచుకొనుచున్నాను.
శరీర ప్రకారము యుద్ధము చేయము
శరీర ప్రకారము యుద్ధము, శరీర రీతిగా శరీర ప్రకారం యుద్ధము చేయము.
చేయము యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు కానీ
మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట, హలో వినండి, దేవుని ఎదుట దుర్గములను పాడ ద్రోయ జాలినంత ఓ బలము కలిగిన యుద్ధోపకరణాలు దేవుడు మనకిస్తాడు.
దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలి జాలినంత బలము కలవైయున్నవి.
వాటి చేత మనం ఏం చేయాలంటే ఈ స్ట్రాంగ్ హోల్డ్స్ ఉంటాయి అన్నమాట. దుర్గములను మనము కోల్చాలి. మీకు తెలుసా, చాలామంది మనసుల్లో స్ట్రాంగ్ హోల్డ్స్ ఉంటాయి. ఇంకా అది ఎవరు చెదరగొట్టలేము. నువ్వు ఎన్ని మాటలు చెప్పు మళ్ళీ అక్కడికే వస్తాడు. వంద మాటలు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఒకటో తరగతిలోకి వచ్చేస్తాడు. ఇలాంటి వాళ్ళని ఎప్పుడైనా చూసారు మీరు? వంద మాటలు చెప్పాక కూడా అలా కాదులే అంటాడు. నూట ఒకటో మాట అతనిదే ఖాయం అవ్వాలి.
ఇలాగున కొంతమంది జీవితాల్లో భయంకరమైన బలమైన దుర్గములు ఉన్నాయంట. బలమైన దుర్గములను కూడా పడద్రోయగలిగిన యుద్ధోపకరణాలు, ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలు మనకిస్తానంటున్నాడు. ఆ యుద్ధోపకరణాలు ఏంటో నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. అది సంగతి. హల్లెలూయా. ప్రియులారా, అదృశ్య లోకంలో పనిచేస్తున్నటువంటి అపవాదిని, వాడు తంత్రములను, మనం వాడి తంత్రాలు కూడా ఎరిగిన సంఘం అంటేనండి అపవాది తంత్రములను ఎరిగిన స్థితిలో ఉండాలి. చూడండి, అదే పత్రిక రెండో అధ్యాయము, రెండవ అధ్యాయం ఎన్నో వచనం అది? కొరింథీయులకు రాసిన రెండు పదకొండు చదవండి.
క్రీస్తు నా మనసులో నెమ్మది లేక.
అది రెండో రెండో అధ్యాయం, రెండో కొరింథీ రెండో అధ్యాయము పదకొండు. నేనేమైనాను క్షమించి ఉంటే
సాతాను మనలను మోసపరచకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు తమ తమనందు క్షమించి ఉన్నాను.
ఆ మీ నిమిత్తము ఆ సాతాను తంత్రములను ఓ ఎరుగని వారము.
సాతాను తంత్రములను మేము ఎరుగని వారము కాము.
అంటే తప్పకుండా దేవుని బిడ్డలు ఏమై ఉండాలి? సాతాను తంత్రములను ఎరుగు, సాతాను తంత్రములను ఎరిగిన వారమై ఉండాలి. చాలామందికి ఈ రోజున తెలియట్లేదు. అసలు ఇంట్లో అపవాది పనిచేస్తుందా లేదా పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తున్నాడా తెలియట్లేదు కొంతమందికి. ఇంట్లో పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తున్నాడా అపవాది నడిపిస్తుందా కొంతమందికి తెలియట్లేదు. ఇంట్లో దైవికమైన శక్తి పనిచేస్తుందా లేదా దెయ్యం శక్తి పనిచేస్తుందా తెలియట్లేదు కొంతమందికి. కానీ ఈ రోజున నిజమైన సంఘానికి తెలియవలసిన వర్తమానం ఏంటో తెలుసా? అపవాది తంత్రములను ఎరిగిన వారుగా ఉండాలి. హల్లెలూయా. మీరు నన్ను వెంబడిస్తున్నారా అమ్మా? మీరందరూ నన్ను వెంబడిస్తున్నారా లేకపోతే ఇంకే త్వరగా ముగించేనా? అర్థమవుతుందా? అర్థమవుతుందా? అదృశ్య లోకం అనేది ఒకటే, కనబడే లోకం వేరు, అదృశ్య లోకం వేరు. అదృశ్య లోకంలో ఏం పని చేస్తున్నాయి? అది డెవిల్ స్పిరిట్స్ పని చేస్తాయి. ఇంకోటి ఏంటో చెప్పనా, అసలు మనకు కనబడవయి, మనకు అస్సలు కనబడవు. కానీ మనం వెళ్తూ ఉంటుంటే అక్కడి నుంచి చూస్తూ ఉంటాం. నిజంగా మంచి ప్రార్థనా పరుడు వెళ్తున్నాడు అనుకోండి, అవి చక్కగా పక్కకు తప్పుకుంటాయి అంట, అక్కడి నుంచి వెళ్ళిపోతాయి, అవి ఉండలేవు. ఒకవేళ ఇతను కూడా అపవాది సంబంధం అనుకోండి, అవేమీ భయపడకుండా అరే ఇది మనోడేరా రాని అని అనుకుంటే. కానీ ఇవన్నీ మనకు కనబడతాయా? మనకు కనబడకుండా పనిచేస్తున్నాయి. కనబడకుండానే ప్రియులారా చాలామంది కుటుంబాల్లో చిచ్చు పెడుతున్నాయి, చాలామంది జీవితాలను పాడు చేస్తున్నాయి, నాశనానికి ఈడ్చుకుని వెళ్ళిపోతున్నాయి, దురలవాట్లకు బానిసలుగా చేస్తున్నాయి. ఇంట్లో సంతోషం లేకుండా కోపానికి బానిసగా, ఈర్ష్యకు బానిసగా, స్వార్థానికి బానిసగా ప్రియులారా రకరకాలైనటువంటి భయంకరమైన దేవునికి విరోధమైన అపవిత్రమైన కార్యాలకు బానిసలుగా మనుషులు మార్చేస్తా ఉన్నాయి.
వినాలి సుమా ప్రియులారా, సౌలు జీవితంలోనికి ఒక దురాత్మ వచ్చింది అంతే, ఇంకా అతని జీవితం అంతా కూడా గలిబిలైపోయింది. ఓ చక్రవర్తి, ఇశ్రాయేలీలను నలభై సంవత్సరాలు పరిపాలించిన మహారాజు, మొట్టమొదటి రాజు, అలాంటి వ్యక్తిలోనికి దురాత్మ వచ్చిందంతే తన జీవితం అంతా కూడా అంతకంతకు అంతకంతకు ఏమైపోయింది? అంతకంతకు నీరసిల్లాను. ఈ రోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కుటుంబం అంతకంతకు నీరసిల్లిపోయింది సౌలు కుటుంబం. కారణం, అపవాది ప్రవేశించింది ఆ కుటుంబంలోనికి. అపవాదికి దోచుకోవడం ప్రారంభించాడు, అపవాదికి నాశనం చేయడం ప్రారంభించాడు. ఈ రోజున మీ అందరికీ ఒక విషయం తెలియజేస్తున్నాను, ఆ అపవాది చేతిలో నుంచి నీ జీవితం విడిపించబడాలి, నీ కుటుంబం విడిపించబడాలి. లేకపోతే మనం ఎలా ఉంటామంటే ఎప్పటికలాగే ఉంటాం. దావీదు పరిశుద్ధాత్మ పూర్ణుడై ఉన్నాడు, దావీదు దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు, దావీదు అంతకంతకు వర్ధిల్లెను. కానీ అపవాది ప్రభావంతో నింపబడిన వాడు, దేవుని ప్రభావాన్ని కోల్పోయిన వాడు, దేవుని శక్తిని కోల్పోయిన వాడు, దేవుని బలమును కోల్పోయిన వాడు, దేవుని కాపుదలను కోల్పోయిన వాడు సౌలు కుటుంబం అంతకంతకు నేరసిల్లను. ఈ రోజున నా ఆశ ఏంటంటే మన కుటుంబాలు అంతకంతకు నేరసిల్లడం కాదు, పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం, ఈ సంవత్సరం కంటే రానున్న సంవత్సరం అంతకంతకు మనము ఆశీర్వదించబడుదుము గాక. హల్లెలూయా. మనందరం ఆశీర్వాదమునకు వారసులవడానికి పిలువబడ్డాం, అంతేగాని శాపము కిందో నాశనము కిందో, అర్థమైందా, అన్నీ కోల్పోయిన వారుగానో ఉండడానికి దేవుడు మనల్ని పిలవలేదు. కానీ ఈ రోజున చాలామంది కుటుంబాలు చూస్తుంటే ఆ పొజిషన్ లేదు. అయ్యా రాను రాను ఏంటో తెలియదయ్యా, మా ఫ్యామిలీ ఇంకా ఏదో దిగజారిపోతుందయ్యా, ప్రార్థన లేదయ్యా, పరిశుద్ధత లేదయ్యా, మా ఇంట్లో ఇంకా వాక్యం నెరవేర్పు లేదయ్యా, మా ఇంట్లో స్వచ్ఛత్వమే తప్ప దేవుని చిత్తం లేదయ్యా, మా ఇంట్లో ఏది జరిగినా మా ఇష్టమే, మా పెద్దోడు ఇష్టం, మా చిన్నోడు ఇష్టం, మా పెద్దదాని ఇష్టం, మా ఇష్టమేనయ్యా, దేవుని చిత్తం లేదు, దేవుని వాక్యం లేదు, పరిశుద్ధత లేదు, ఆరాధన లేదు, వాక్యం లేదు. ఇంకా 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 ఏమైపోతున్నారంటే దేవునికి బాగా దూరమైపోతా ఉన్నారు. అపవాది చేతిలో చిక్కుకుపోయి అపవాది ఏం చేస్తుందంటే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఆ దేవునికి, దేవుని సన్నిధికి, దేవుని శక్తికి దూరం చేసి అంతకంతకు నెరసిల్లిపోయేటట్టుగా చేస్తుంది కొన్ని కుటుంబాలను. కానీ వీళ్ళు ఏమనుకున్నారంటే బాగానే జరుగుతుంది కదా, ఇది వరకట్ల కంటే బాగానే తింటున్నాం కదా, బాగానే కట్టుకుంటున్నాం కదా, బాగానే పడుకుంటున్నాం కదా, ఏమిటి లాభం దేవుడు నీ జీవితంలో లేకుండా, పరిశుద్ధత నీ జీవితంలో లేకుండా, ప్రార్థన నీ జీవితంలో లేకుండా, హలో దేవుని చిత్తం నెరవేర్చేంత బ్రతుకు నీ దగ్గర లేకుండా, దేవుని చిత్తం నీ జీవితంలో జరగకుండా ఏమిటయ్యా లాభం?
ఏమిటి లాభం? అపవాది యొక్క అంతము పాతాళం. అపవాది తనతో నిన్ను కలుపుకొని కలుపుకొని అలాగున నిన్ను ఎక్కడికి తీసుకెళ్తుందో తెలుసా? తనతో పాటు పాతాళానికి ఈడ్చుకుని పోవాలని ప్లాన్ చేసింది. నీకు అసలు అపవాది తంత్రం గురించే తెలియదు, అపవాది దాడి జరుగుతుందని తెలియదు, అపవాది నీ మీద దాడి చేస్తున్నాడనే స్పృహ కూడా నీ దగ్గర లేదు. తిన్నావా, తిరిగామా, పడుకున్నామా, లేచామా, రెండు వేల మూడు అయిపోయిందా, రెండు వేల నాలుగు కూడా అయిపోయిందిగా, ఇంకో నెలకు రెండు వేల ఇరవై ఐదు కూడా వచ్చేదిగా, ఇకంతే. కానీ ఎక్కడున్నావు? ఎక్కడున్నావు అంటే ఏమో, దేవుళ్ళో ఎక్కడున్నావు ఏమో. ఈ రోజున చాలామంది జీవితాల్లో దొంగతనం జరుగుతుంది. దొంగను పట్టుకొందురుగాక. హల్లెలూయా. మనందరం ఏం చేయాలి? దొంగను పట్టుకొందుము గాక. దొంగ దొరికాడా అది సంగతి. హల్లెలూయా. ఇంట్లో ఎక్కడో వాసన వస్తుందండి. గంట గంటకి ఏమైపోయింది? వాసన పెరిగిపోయిందండి. ఎలా ఉంటుంది ఇల్లంతా? ఇక అదే టైంలో మనకేమో కాసేపటికి అలవాటు అయిపోయి అనుకుంటే ఎలాగో తిరిగేస్తాం. నా నాకు లాంటి వాడు గప్పుకుని కొత్తకొచ్చాడు అనుకో, రాగానే ఏంటమ్మా ఇంత దుర్వాసన వస్తుంది, ఏముందన్న ఎల ఎలక ఎక్కడో మొత్తం మీద ఎక్కడ చచ్చిందో, ఏ డబ్బా కింద ఉందో, ఏ పెట్టి కింద ఉందో, ఏ బీరువా కింద ఉందో, ఎక్కడుందో కనబడట్లా. కానీ అది ఉన్నంతసేపు ఏమొస్తుంది? వస్తానే ఉంటుంది, భరించలేని వాసన. మొత్తం మీద ఎలాగైతే అన్ని పనులు పక్కన పెట్టి ముందు అసలు ఆ స్మెల్ ఎక్కడి నుంచి వస్తుందో, ఆ చచ్చిన ఎలకెక్కడుందో కొంచెం టైం తీసుకుని కనిపెట్టేసావు మొత్తానికి. మీకు ఎలా ఉంటుంది అప్పుడు? అయ్యో బాబోయ్ ఇక్కడి నుంచి వస్తుందా అని వెంటనే చాటా చీపురు తెచ్చి ఎత్తేసి కాస్తంత పెనాయిలు పోసి కడిగేసావు అనుకోండి, అప్పుడు ఇల్లంతా సువాసనే. హల్లెలూయా. ఆ వాసన ఎక్కడి నుంచి వస్తుందో, ఆ దొంగ ఏ రీతిగా పనిచేస్తున్నాడో ఆ దొంగను పట్టుకోవాలి మనం. మనకేమో దొంగను పట్టుకోవడమో రాదు, దొరను పట్టుకోవడమో అచ్చా. దొర ఎవరో దొంగ ఎవరో. హల్లెలూయా. అటు లేదు ఇటు లేదు. ఆ దొంగ దొంగను పట్టుకోవాలి. దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయడానికి వస్తాడు కానీ మరి దేనికి రాడు. అమ్మ ముగించేస్తాను, కంగారు పడకండి. చేతులు ఎత్తి గట్టిగా స్తోత్రం చెప్తా హల్లెలూయా. కనుక ఆ దొంగను పట్టుకోవడానికి, అపవాదిని ఎదిరించడానికి భూ సంబంధమైన ఆయుధాలేమే పనికిరావు. ఎందుకంటే అది కనబడితేనే కదండి. కనబడేవాడిని అయితే మొత్తానికి ఓపిక తెచ్చుకుని కొట్టేద్దాం. ఆడు కనబడకుండా దాడి చేస్తున్నాడు కదా. ఇప్పుడు కనబడేవాడు అనుకోండి, అవసరమైతే నా జతకు ఇంకొకటి నేసుకుని నేను కొట్టేద్దాం.
అంతేగాని కనపడకుండా దాడి చేస్తున్నాడు కదా. అందుకనే ఇప్పుడు ఏం చేయాలో తెలుసా? దానికి సంబంధించిన ఆయుధాలు ఏమున్నాయో ఎదుర్కోవాలి, ఆ ఆయుధాలను ధరించుకోవాలి. తప్పకుండా మనం ఏం చేయాలంటే అపవాదిని జయించాలి. లేకపోతే వాడు ఎక్కడికి తీసుకుని వెళ్ళిపోతున్నాడంటే మన దగ్గర ఉన్నదంతా దోచుకుని వెళ్ళిపోతున్నాడు. మీరు అందరూ మాట చెప్పండి, ఏదైనా మీ ఇంట్లో నుంచి తీసుకుని వెళ్ళిపోతుంటే సోతా ఊరుకుంటారా? తప్పకుండా ఏం చేస్తారు? దాడి. ఇప్పుడు మీరు అదే పని చేయాలి. మీ ఇంట్లో ఉన్న ఆశీర్వాదం, మీ ఇంట్లో ఉన్న రక్షణ, మీ ఇంట్లో ఉన్న పరిశుద్ధత, ఇవన్నీ వాడు పట్టుకుని వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు మనందరం పోరాడుదుముగాక, దొంగను పట్టుకుని చిత కొడుదుముగాక. ఇంకా మేము గున్నంపల్లి గున్నంపల్లి ఒకవేళ వచ్చినా ఇచ్చినా కృపా గుడారం సంఘంలోనికి మాత్రం అని చెప్పుదురు కాక. హల్లెలూయా. మా యాస అయితే ఒకటే, గున్నంపల్లిని ఖాళీ చేసే వెళ్ళిపోవాలండి. మేము ఉండలేకపోతున్నాం బాబు, గున్నంపల్లిలో మాత్రం ఉండలేము బాబు. ఏ ఊర్లోనైనా మహం వేసుకుంటాం కానీ గున్నంపల్లిలో మాత్రం ఉండలేమని చెప్పును గాక. మనం దేవునికి దగ్గర అయితే మొదట మాట్లాడేది ఎవరో చెప్పనా? దెయ్యమే. మీరు మీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు కానీ నిజం ఇది. మీరు బాగా ఎక్కువ ప్రార్థన చేస్తే ఫస్ట్ ఎవరు మీ దగ్గరికి వస్తారో తెలుసా? సాతానే వస్తుంది, నువ్వు ఆపే అంటానికి. నిజం. కనుక అపవాదిని జయించడానికి భూ సంబంధమైన ఉపకరణాలు పనికిరావు, కానీ దేవుడు ఇస్తున్నాడు. ఇంకో విషయం చెప్పనా, అసలు మన దగ్గర ఉన్న ఆయుధాలు పనిచేసేటట్టుకుంటే గెరాసేనుల ప్రాంతంలో ఉన్నవాడు సమాధులు ఎందుకు ఉండాలి? నా ప్రశ్న మీకు అర్థం కాల. మన దగ్గర ఉన్న వస్తువులు పనిచేసేటట్టుకుంటే గెరాసేనుల ప్రాంతంలో ఉన్న దెయ్యం పట్టిన వాడు సమాధులు ఎందుకు ఉండాలి? ఎందుకంటే ఒకరు కాదు ఇద్దరు కాదు ఊరంతా ఏకమై తన కోసం పోట్లు పడ్డారంట. చదవండి.
వారా స- వారా సముద్రంలో అద్దరినుండ గెరాసేనుల దేశమునకు వచ్చిరి.
వచ్చిరి దిగ్గానే
ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధులలో నుండి వచ్చి
అపవిత్రాత్మ పట్టిన వాడు సమాధుల్లో నుంచి వచ్చి ఆయనకు ఎదురుపడెను.
ఆయనకు ఎదురుపడెను. వాడు సమాధులలో వాసము చేసెడి వాడు
అతడు ఎలాంటి వాడంట? సమాధులలో వాసము చేసాడు వాడు.
సంకెళ్ళతోనైనను ఎవడును వాని బంధింపలేకపోయెను.
సంకెళ్ళతోనైనను ఎవ్వరు కూడా వాడిని ఏం చేయలేకపోయారంట? సంకెళ్ళతోనైనను ఆ వానిని బంధింపలేకపోయాను.
బంధింపలేకపోయెను. పలుమారు వాని కాళ్ళకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను
ఎన్నిసార్లు అంట? పలుమార్లు వాడి కాళ్ళకి చేతులు కూడా సంకెళ్ళు వేసి బంధించినను
వాడు ఆ స- ఆ చేతి సంకెళ్ళు తెంపి
వాడు ఆ చేతు సంకెళ్ళు తెంపివేసి
కాలి సంకెళ్ళు తుత్తునిలుగా చేసెను కనుక
కాలు సంకెళ్ళేమో తుత్తునీలుగా చేసిన గనుక
ఎవడను వానిని పరచలేకపోయాను.
ఎవ్వడు కూడా అతను ఏం చేయలేకపోయాడు అంటే, మనుషులు ఏం చేయలేరంటే అపవాది చేతిలో నుంచి మనల్ని కానీ మన కుటుంబాన్ని కానీ విడిపించలేరు. ఇప్పుడు ఎవరు విడిపించాలి? అంతే సంగతి. ఊరందరూ ప్రయత్నం చేశారు, కానీ అతనికి ఏమి, అతను ఏమాత్రం కూడా కాపాడలేకపోయారు. అతడు ఎక్కడికి వెళ్ళిపోయాడంటే సమాధిలోనికి వెళ్ళిపోయాడు. కనుక ఈ రోజున నేను మీతో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, అపవాదిని జయించడానికి తాళపు చెవులే ఉన్నాయి. దేవుడు మనకు ఎలాంటి వనరులు ఇచ్చాడు? ఒకవేళ ఇస్తే కనుక అవి ఎలా వాడుకోవాలి? వాడుకునే పద్ధతి ఏంటి? వాడుకునే విధానం ఏంటి? ఏది ఎక్కడ వాడాలి? ఎప్పుడు వాడాలి? అసలు ఎన్ని ఇచ్చాడు మనకి? ఎలా ఉంటే అపవాది దాడి నుంచి మనం తప్పించుకోగలుగుతాం, అపవాదిని జయించగలుగుతాం? ఇలాంటి విషయాలని వచ్చేవారం ఇదే సమయానికి ఇదే ఛానల్లో తెలుసుకుందాం. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా.